Prajwal Seeds.
Prajwal seed వారి విత్తనాలు RRR వేసి 50 రోజులు పూర్తి అయిపోయింది. నా పేరు కుప్పాల రామారావు, రామచంద్రాపురం, ఏకొండూరు మండలం, కృష్ణా జిల్లా. నేను సాయి సీడ్స్ నుంచి కొనుగోలు చేశాను, కిషోర్ గారి దగ్గర నుంచి. మా మామయ్య గారు వేసారు ఇదే విత్తనం. దాని పక్కన నాది ఇంకా 50 సెంట్లు ఉంది, అది కూడా ఈ RRR పెట్టాను. అది కూడా బాగానే ఉంది. అన్ని విత్తనాల మీద RRR విత్తనం బాగుంది. ఓకేనా? మా మామయ్య కూడా ఇదే విత్తనం మాట్లాడచ్చు.
ఎట్లా ఉంది అంటే చెట్టు గ్రోత్ ఎలా ఉందన్న?
అన్ని గ్రోత్ బాగానే ఉంది. దగ్గర దగ్గర గనుపు వచ్చింది. చెట్టు కూడా నీట్గా వచ్చింది. ఇప్పుడు వరకు స్ప్రేయింగ్ కూడా 3 సార్లు చేశాను. పక్కంటే విత్తనం మీద ఇది 2 అంగాలు పెచ్చి ఉంది, గుబురు వచ్చింది. అన్ని విత్తనాల మీద
కొమ్మలు ఎలా ఉన్నాయి?
కొమ్మ సాపింది, బాగుంది. మొక్క చాలా నీట్గా ఉంది, బాగుంది మొక్క.
ఇప్పుడు 50 రోజులు అవుతుంది పంట అంటే పక్క పంటలతో పోల్చుకుంటే మన పంట ఎలా ఉంది ఇప్పుడు?
50 రోజులు కంప్లీట్ అయిపోయింది. పక్క పంటలతో పోల్చుకుంటే మన పంట గ్రోత్ బాగుంది, కొమ్మ సాపింది. ఇప్పుడు పిండి కట్టు అవుతుంది, 50 రోజులకి పిండి కట్టు అవుతుంది. దగ్గర దగ్గరగా గనుపు ఉంది. అన్నీ కూడా మనకు రైతుకు అనుకూలంగానే ఉన్నాయి, విత్తనాలు బాగున్నాయి.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది బాబాయ్?
బాగుందండి.
తోట బాగానే ఉంది.
తోట బాగుందా? అంటే మేము అడుగుతున్నాం కాకుండా మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు 50 రోజుల నుంచి పంట అన్నారు.
కాపాడుతుంది ఆడ మామూలు రోడ్డు మీద పోయినా కాపాడు, లాంగ్ వచ్చే పని కూడా లేదు.
కానొస్తుంది కండి, మీకు కానొస్తుంది, మాకు కానొస్తుంది.
సినిమా
మొన్న వర్షాలకి ఏమి ఎఫెక్ట్ అనిపించలేదా? వైరస్తో ఎఫెక్ట్ కానీ
లేదు లేదు
ఈ
లేదండి.
లేదు
తట్టుకునిద్దండి, ఇది వైరస్ని తట్టుకునిద్ది, ఇది
లేదులే.
RRR అంతా బాగానే ఉందంటారు.
బాగానే ఉంది.
ఇదే ఆడ చేయను అప్పటికాయలు నీళ్ళు పోపిస్తాను.
మీరు చెప్పండి సార్, మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఇస్తున్నారు కదా.
ఇప్పుడు వేరే వెరైటీలతో పోలిస్తే ఇది చాలా బెటర్గా ఉందండి.
బెటర్గా కాపాడుతుంది.
తట్టుకోవడం కానీ వైరస్ కానీ ఈ వర్షాలకి, ఈ వర్షాలు క్లైమేట్లు మారిపోయినాయి కదా, ఆ మారినట్లో కూడా వేరే బ్రాండ్తో పోల్చుకుంటే ఇదే చాలా బాగుంది.
అవును.
నెక్స్ట్ ఇయర్ చాలా ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు అనుకుంటున్నాం. ఇప్పుడు రైతుకి కావాల్సింది ఇప్పుడు పరిస్థితులకి వీటికి తట్టుకొని ఉండే విధంగా
ఓకే.
సినిమా.
ఉన్నది వెరైటీ.
ఓకే.
వేరే వెరైటీలతో పోల్చుకుంటే అవి వెంటనే ఎర్రబడిపోవటం అది చేయటం జరుగుతుంది. ఇది మాత్రం సూపర్గా ఉంది వెరైటీ. RRR పొడబడకుండా దిగుబడి బాగుంటుంది, ప్లస్ గ్రోతింగ్ ఉంటుంది.
వడబడకుండా కూడా
ఒకరోజు ఈ వర్షాల వల్ల స్ప్రేయింగ్ కొంచెం లేట్ అయినా కూడా తట్టుకొని నిలబడగలుగుతుంది.
తట్టుకోగలుగుతుంది.
దానివల్ల బెటర్గా ఉంది.
పోయిన సంవత్సరం ఏం వేశారు సార్ మీరు? మీరు ఏమి ఇచ్చారు రైతులకి పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం వచ్చేసరికి మన వెరైటీ 8888 ఒకటి ఇచ్చాము పోయిన సంవత్సరం. ఇప్పుడు దానికంటే అడ్వాన్స్గా ఉంది, ఇది అడ్వాన్స్గా ఉంది.
అడ్వాన్స్గా ఉంది RRR.
కానీ వాటికన్నా కూడా స్ప్రేయింగ్ ఇదే తట్టుకొని ఎక్కువగా నిలబడగలుగుతుంది. వైరస్ తట్టుకొని కానీ, దిగుబడి కానీ, కాయ కలర్ కానీ, కాయ బరువు కానీ అన్ని రకాలుగా బాగుంటుంది.
ఇప్పుడు వాన పడుతుంది అనుకోండి, 10 రోజులు 15 రోజులు ముసురు పట్టింది కదా, అప్పుడు తెల్లదోమ పచ్చదోమ కాటు ఎక్కువ ఉండేది కదా.
పెట్టుబడి ఎలా ఉందన్న?
ఆ లేటు అయినా కానీ RRR విత్తనం తట్టుకునిద్ది.
ఓ రోజు 2, 3 రోజులు లేట్ అయినా కూడా.
2-3 లేటైనా తట్టుకుంటుంది ఇది.
భూమి కూడా నల్ల భూమి ఇది, తట్టుకున్నట్టు రికార్డు ఇది. నల్ల భూమి ఇది, బాగా నల్ల భూమి ఇది.
నల్ల భూమి అయినా ఒకే లేదు, మళ్ళీ అందులో ప్లస్ చెట్టు కూడా నిలబడి ఉంది.
ఎప్పుడైనా ఎర ఉసి కట్టడానికి సమస్య కూడా కాదు, నల్ల భూమి తట్టుకోకూడదు, ఇత్తనం తట్టుకుంటే రికార్డు ఇది. ఇది బాగా నల్ల భూమి
ఎన్ని ఎకరాలకి ఇచ్చారన్న మీరు?
ఇక్కడ RRR already 200 ఎకరాలు దాకా ఇచ్చాం.
2 ఎకరాలు ఇచ్చారు.
200 ఎకరాల దాకా ఇచ్చాం.
హుహు. అన్ని చోట్ల నుంచి మీకు రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ అయితే బాగానే ఉందండి, చాలా బాగుంది, ప్రాబ్లం ఏం లేదు.
రెస్పాన్స్ బానే ఉంది. అన్ని ఇబ్బందేం లేదు.
ఇప్పుడు ఈ క్లైమేట్లో ఒకే కాలంలో 3 టైపులు ఉన్న వాతావరణానికే చాలా బెటర్ కనిపిస్తుంది ఉన్న ప్రకారం.
అంతే, వాస్తవం అది, కరెక్ట్ అది.
ఓకే.
ఇదివరకు రైతులు వీక్లీ వచ్చేసరికి టూ టైమ్స్ స్ప్రేయింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు యాక్చువల్గా వర్షాభావం వల్ల చేయలేకపోతున్నారు. చేయలేకపోయినా సరే ఈ RRR అనే వెరైటీ తట్టుకుంటుంది, కొంచెం లేటుగా స్ప్రేయింగ్ జరిగినా సరే.
ఓకే.
మెయిన్ రైతుగా కావాల్సింది అడ్వాంటేజ్ అదే, కొంచెం స్ప్రేయింగ్ లేట్ అయినా కూడా తట్టుకోవాలి, దిగుబడి రావాలి. కాయ కలర్ అనేది ఇప్పుడే కాబట్టి చూడటం మనం నెక్స్ట్ టైం బాగుంటుంది అనుకుంటున్నాం. ఈ టైంకి కాయ వచ్చి కాయ పడి అన్ని కలర్ బాగుంటుంది అనుకుంటున్నాం.
అదే ఇంకొక 40 డేస్ పోతే.
ఇంకో 40 డేస్ అయితే కనపడిద్ది. ఇప్పుడే ఆల్రెడీ పిందెలు ఇవన్నీ పడుతున్నాయి, నెక్స్ట్ కనపడిద్ది.
ఇప్పుడే సాగుతుంది అది, ఇప్పుడే సాగుతుంది ఇది.
నిన్నటిదాకా కూడా ఒకటే వర్షం.
వైరస్ టాలరెంట్ రకాలు అనేది రైతులకి ఇవ్వడం జరిగింది.
అది
ప్లస్ ఈ వెరైటీకి వచ్చేసరికి బాగుంది.
అది
లాస్ట్ ఇయర్ ఒక వెరైటీ ఉంది, ప్లస్ ఈ ఇయర్ RRR variety కానీ చాలా బాగుంది.
ఓకే.
ఈ భూమి తట్టుకుంటే రికార్డు అది. ఇదేంటి నల్ల భూమి ప్రాంతం, ఇది ఎంత ఎంత తాగితే అంత పొంగిద్ది బయటికి, అయినా కానీ తట్టుకుందంటే బాగా ఉంది.
ఓకే.
అంటే ఈ ఎన్ని రోజులకి ఇట్లా ఉందంటే ఇక ముందు ముందు
అది
ఇంకొక 100 రోజులు వచ్చేసరికి ఏ క్లాస్ కూడా చేను కానీ కలర్ కానీ కాయ కానీ పిండి
కూడా బాగుంటది.
ఇంత కూడా ఇది తట్టుకుందంటే ఇత్తనం ఇది బాగుంది.
కానీ బాగుంది.